ఓం నమ శివాయ. కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయము. ఋషులు అడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరిమహత్యమును చెప్పితివి, ఇంకా కార్తీక మహత్యమును వినగోరితిమి. చెప్పవలసినది, కలియుగమందు కలుషిత మానసులై రోగాదులకు లోబడియుండి సంసార సముద్రమందు మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించేదేది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేని వలన మోక్షం సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవ్వరు? ఏ కర్మ చేత మోహం నశించును? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడితులను అగుదురు. వారికి అనాయాసముగా మోక్షం దొరికెడు ఉపాయమును చెప్పుము, ఇంకా ఇతరమైన హరికథను చెప్పుమని వేడుకొనెను. సూతుడు పలికెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వసుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షోపాయమును చెప్పుమని కోరితిరి. ఈ ప్రశ్నోపకారము కొరక నగుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాధిక మాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము మన్ ఆ ఫలము ఈనాటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది, అనగా కార్తీక మందు వేదోక్త ఫలమును పొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనంద కారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను కాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్రసారములలో సారమును చెప్పెదను వినుడు. శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరి కా కాసక్తులు ఘోరమైన నరకాలయందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీక మాసమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుటను చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులా తులారాశియందు ప్రవేశించినది మొదలు ముప్పది దినములు ఒక్క కార్తీక వ్రతమును చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును సుమా. బ్రాహ్మణులు కాని, క్షత్రియులు కాని, వైశ్యులు కాని, శూద్రులు కాని, స్త్రీలు కాని కార్తీక వ్రతమును చేయని ఎడల తమ పూర్వులతో కూడా అంతతామిశ్రమమును పేరుగల నరకమును పొందుదురు, సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానం చేసి హరిని పూజించు మానవుడు విగతపాతుడై విగత పాపుడై వైకుంఠమునకు చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయని వారు వేయి జన్మలయందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము, సమస్త పాపహారము, దుష్టాత్ములకు అలభ్యము.
తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమొందెదరు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధ దానము, ధాన్యము, ఫలము దానము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు కాని దరిద్రుడు కాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపింపజేసిన ఎడల అనంత ఫలమును నొందును. కార్తీక మహత్యము సర్వపాపములను నశింపజేయును, సమస్త సంపత్తులను కలగజేయును, అన్ని పుణ్యముల కంటెను అధికము. ఎవరు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వారు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందం పొందురు. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదే పర పరసుఖము లేక నిత్యసుఖము. ఈ కథను విన్నవారును చదివిన వారును వైకుంఠ ప్రాప్తి కలుగును.